brs నుంచి కవిత సస్పెన్షన్, పార్టీ ప్రధాన కార్యదర్శులు సోమ భరత్, రవీందర్రావు పేరిట ప్రకటన అంటూ చూస్తున్నాం. ఇక చూద్దాం, ఇక brs పార్టీ సస్పెండ్ చేసిన కవితని ఇక వాళ్ళ పార్టీ లెటర్ ప్యాడ్ ఇచ్చారు. భారత రాష్ట్ర సమితి పార్టీ mlc శ్రీమతి కె కవిత ఇటీవలి కాలంలో ప్రవర్తించిన తీరుతెన్నులు, కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు brs పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఉన్నందున పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తుంది. పార్టీ అధ్యక్షులు శ్రీ కె చంద్రశేఖరరావు గారు శ్రీమతి కె కవితను తక్షణం పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. సోమ భరత్ కుమార్ ప్రధాన కార్యదర్శి, పార్టీ క్రమశిక్షణ వ్యవహారాల బాధ్యులు. టి రవీందర్ రావు ప్రధాన కార్యదర్శి పార్టీ. ఎప్పుడు అంటే నిన్న 2 తారీఖు 9/2025. అక్క మరి ఇక దీన్ని మరి ప్రేమ కట్టించి పెట్టుకుంటుందో మరి ఏం చేస్తుందో ఇక, ఎందుకంటే మరి ప్రతీకారం తీర్చుకోవాలి కదా అక్క. సో అది ఇట్లా అయితే సస్పెండ్ చేసి మొత్తం మీద అధికారికంగా వాళ్ళైతే ప్రకటించడం జరిగింది. ఏమి దేనికోసము? పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని వేటు అంటూ వార్త చూస్తున్నాం. ఏం మాట్లాడింది ఇదంతా? ఎప్పుడు ఈ సమస్య ఎప్పుడు మొదలైంది, ఎక్కడి నుంచి మొదలైంది? ఎప్పుడైతే లిక్కర్ స్కామ్లో జైలుకు పోయి వచ్చిందో, జైలుకు పోయింది సరే, వాళ్ళు ఆ డబ్బులు ఖర్చు పెట్టిర్రు, బయటికి తీసుకొచ్చారు. మొత్తం మీద వచ్చిన తర్వాత ఎప్పుడైతే తన లేఖ, తండ్రికి రాసిన లేఖ ఎప్పుడైతే లీక్ అయిందో ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది ఈ పంచాయతీ. ఆ వెంబడి అమెరికా నుంచి రాగానే kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయి, నా కవిత లీక్, నా లేఖను లీక్ చేసిర్రు అని చెప్పి ఘాటు వ్యాఖ్యలు చేసింది. నిన్న మొన్న చూసుకుంటే మన జగదీశ్వర్ రెడ్డి మీద కూడా చాలా వ్యాఖ్యలు చేసింది. నల్గొండలో పార్టీని కథం పట్టించిండు, నాశనం చేసిండు, ఓ లిల్లీపుట్ నాయకుడు ఉన్నాడు, ఇట్లా లిల్లీపుట్ నాయకుడు అంట ఆరోపణలు. సరే, దాన్ని కూడా అంత పెద్దగా సీరియస్ తీసుకోలే. ఎప్పుడైతే harish rao మీదకి వచ్చిందో, హరీష్ రావుని అవినీతి అనకొండ అని చెప్పి ఎప్పుడైతే నిన్న పేపర్ స్టేట్మెంట్లో ఆమె చెప్పిందో అప్పటి నుంచి పార్టీ సీరియస్గా తీసుకున్నది. ఈరోజు కవిత ఈ విధంగా మాట్లాడుతుంది. రేపు రేపు భవిష్యత్తులో మరి వేరే నాయకులు కూడా నోరు విప్పే అవకాశం ఉంటుంది, దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి చర్చలు చెప్పారట. ఫస్ట్ బహిష్కరిస్తే బాగుండు అనుకున్నారు, ఇక బహిష్కరణ కాదు, ఒక వేటు వేయాలని చెప్పి సస్పెండ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏమైతుంది, నేను కవిత చెప్పిన బాంబు వేసిన విషయం ఏంది? అవినీతి చేసిండు harish rao, సంతోష్ రావు, మేఘా కృష్ణారెడ్డి, మరి ఇవన్నీ kcr తెలియకుండా జరుగుతాయా? అంటే ఇవి ఏం చెప్తా ఉంది, అవినీతి జరిగింది అని చెప్పి కవిత చెప్పింది ప్రెస్ మీట్లా, అవినీతి జరిగింది, వీళ్ళంతా అవినీతి అనకొండలు అని చెప్పి జరిగింది.
ఆమె వ్యాఖ్యలతో పార్టీకి తీరని నష్టం జరుగుతున్నందువల్లే kcr ఈ నిర్ణయం తీసుకున్నారని వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఆఫీసులో కవిత ఫ్లెక్సీలు, ఫోటోలు తొలగింపు, సోషల్ మీడియాలోనూ ఆమెకు వ్యతిరేకంగా పోస్టులు, షోకాజ్ లేకుండానే సస్పెండ్ చేశారంటూ జాగృతి నేతల మండిపాటు. mlc పదవికి కవిత రాజీనామా చేసే ఛాన్స్, కొత్త పార్టీ ఏర్పాటుపై సమాలోచనలు అంటూ మనం వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ కవిత చాలా మంది ఏమంటా ఉన్నారు, అక్కడ బీజేపీ ఆడిస్తుంది అంటారు, కాంగ్రెస్ ఆట ఆడిస్తుందని చెప్పి అంటా ఉన్నారు. కొంత విషయం చూసుకుంటే Delhi liquor scam already BJP చేతిలో ఉంది కాబట్టి కొంత ప్రమేయం ఉండొచ్చు, బీజేపీ ఆడిస్తుండొచ్చు. ఎందుకంటే నువ్వు ఈ విధంగా చేయమ్మా, చేస్తే నీ లిక్కర్ స్కామ్ నుంచి బయట పడేస్తాం అని చెప్పి కొంత ఏమన్నా లోపాయకార ఒప్పందాలు చాలా ఉంటాయి. దానికి తోడు ఇక్కడ పార్టీలో ఇక్కడ ఏమకు brs పార్టీలో ఏమకు సరైన అవకాశం ఇవ్వకపోవడం, పార్టీలో గౌరవం ఇవ్వకపోవడం, పార్టీ పదవులు ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే రాఖీ కట్టే విషయంలో కూడా ktr రాఖీ కట్టించుకోలేదు కవితతోటి. అంటే చాలా దూరం ఇక్కడ అన్నీ ఏంది క్లియర్గా చూసుకుంటే ఇక్కడ ఆస్తి పంచాయతీలు, దానికన్నా ముందు పార్టీ పంచాయతీ ఎక్కువైనట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ వర్గపోరు, ఆధిపత్య పోరు. harish rao ఏమో చాప కింద నీళ్ళకి వెళ్ళిపోతుండవు. ఇక్కడ ఇద్దరు అన్న చెల్లె, వీళ్ళ పంచాయతీ పెద్దగా అయిపోయింది. అన్నీ కేటీఆర్కైనా పార్టీ అధ్యక్ష పదవులు, పార్టీ వ్యవహారాలు అన్ని ktr చూసుకుంటాడు. రేపు అధికారం వస్తే ktr ముఖ్యమంత్రి అంటున్నావు, మరి నా పరిస్థితి ఏంది అంటే వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, నీకేం తక్కువ చేసినాం, ఎంపీని చేసినాము, నువ్వు ఓడిపోతే mlc ని చేసినాము, నువ్వు లిక్కర్ స్కామ్ మీద తీహార్ జైలుకి పోతే కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి బయటికి తీసుకొచ్చినాము, పార్టీ నష్టపోయినాము, ఇక నీకేం తక్కువ చేసినామని చెప్పి వాళ్ళ వర్షం వినిపిస్తారు. ఏదేమైనప్పటికీ కొంత ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు kcr గుండె కొంచెం తల్లడిల్లి ఉంటుంది. ఎందుకంటే బయటి వ్యక్తులను సస్పెండ్ చేయడం వేరే విషయంగానే తన సొంత బిడ్డ, తన బ్లడ్ రిలేషను, ఆమె కూతురుని సస్పెండ్ చేయడం అంటే ఎంతో మనోవేదనకు గురై ఉంటాడు. పాపం ఇప్పటికే ఆయనకు జ్వరం వచ్చి ఆరోగ్యం సహకరిస్తలేదు. ఒక పక్క ఈ కాళేశ్వరం అని సిబిఐ అని చెప్పి, ఈ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి, ఈ కవితది పాపం ఆయన ఈ సమయంలో చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు కేసీఆర్ని. సో ఇది వార్త. మరి పార్టీ పెడుతుందా అంటే పార్టీ పెట్టే ఆలోచనలే ఉన్నట్టే కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఒక పక్క బీజేపీ పోవాలంటే అక్కడ ఆల్రెడీ లిక్కర్ స్కామ్ ఉంది, ఇక కాంగ్రెస్ అంటే ఆల్రెడీ వద్దని చెప్తా ఉంది. అక్కడ రాహుల్ గాంధీ కూడా చేర్చుకోవద్దు అంటే చేరే అవకాశం అయితే కనిపిస్తా ఉంది, కానీ వద్దు అని చెప్పి పార్టీ వర్గాలు చెప్తున్నట్టయితే కనిపిస్తా ఉన్నది. మరి ఆమె పార్టీ పెడుతుందా లేకపోతే తన జాగృతినే ఇంకా మరింత బలోపేతంగా చేసుకుంటూ, ఎందుకంటే ఎలక్షన్కి ఇంకా టైం ఉన్నది, అప్పటిదాకా ఆమె జాగృతి పేరు మీదనే ఆ ఉద్యమాలు పోరాటాలు చేసుకుంటూ జనంలోకి వెళ్తుందా, ఏం నిర్ణయం తీసుకుంటుంది ఏందనేది చూడాల్సిన అవసరం ఉంది. ఆ సస్పెన్షన్ మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టే ఆలోచన ప్రెస్ మీట్ పెడుతుంది కవిత. ఏం చెప్తుంది ఏందనేది చూడాల్సిన అవసరం ఉన్నది.